Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారి చూసేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. గుంటూరు చుట్టుగుంట ఏరియాలో 107 గజాలలో నిర్మించబడిన ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే 23 42. ఇంట్లోకి ఎంటర్ అవగానే స్టెప్స్ కింద వాష్ ఏరియా పాయింట్ ఉంటుంది. వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. మెయిన్ డోర్స్ అండ్ విండోస్ అన్నీ కూడా టేక్ వుడ్ని వినియోగించారు. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ని వదిలారు. అదేవిధంగా కామన్ బాత్రూమ్ కూడా అవుట్ సైడ్ ఉంటుంది. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే లివింగ్ ఏరియా ఉంటుంది. డైనింగ్ ఏరియా సపరేట్గా ఉంటుంది. Open kitchen, 2 bedrooms with attached bathrooms ఉంటాయి. ఈ హౌస్కి ఫాల్ సీలింగ్ని అందమైన డిజైన్స్తో ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఫ్లోరింగ్ని మార్బుల్స్ని వినియోగించారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీలో ఎక్కడా కూడా రాజీ లేకుండా నిర్మించినటువంటి హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ లొకేట్ అయి ఉంటుంది. మంచి క్వాలిటీ కబోర్డ్స్తో డీసెంట్ లుక్తో ఓపెన్ కిచెన్ ఉంటుంది. పూజా మందిర్కి సపరేట్ ర్యాక్ని ఏర్పాటు చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. సపరేట్గా బీరువా పెట్టుకునేందుకు వీలుగా ర్యాక్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా 6x6 double cot మంచం కూడా పెట్టుకునేందుకు వీలుగా స్పేషియస్గా బెడ్రూమ్ ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఓవరాల్గా హౌస్ని మంచి డీసెంట్ లుక్తో కలర్ఫుల్ డిజైన్స్తో నిర్మించారు. 107 గజాలలో ఈస్ట్ ఫేసింగ్లో నిర్మించినటువంటి ఈ హౌస్ యొక్క ధర కేవలం 57 లక్షలు. నెగోషియబుల్ ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా ఈ హౌస్కి వస్తుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.